మటను చేపలు అందరికి ఇష్టం. అవ్వగారి బాట పడుతుందమ్మో నా రంకుల పెళ్ళం. శరీస్ పండు, ఈత పండు, జీడిత పండు, వెలక పండు, చింతపండు, పులిచింతపండు, ఎర్ర పెసాలు, పెద్ద పెసాలు, మన పెసాలు, నూనె పెసాలు, కుంకపు ఓసనాలు, చిందువాయి, సుర సురేఖలు, తెల్ల మసూర, సోన మసూర, సర్ణ మసూర, మునుకనూరు మసూర, క్రస్ మసూర, క్రసకులు, కటకిసిరి, అపనీళ్ళు, గొట్టెలు, జయమాలి అన్ని తీర్ల వడ్ల పేర్లు చెప్పిన.
వీరమల్లు గారు బ్రహ్మాండంగా ఎవరు గుర్తు లేని అన్ని మీరు గుర్తు చేసిండ్రు. Very good. అంటే దాని మీద ఇంట్రెస్ట్ ఉండాలి కానీ మంచి పర్ఫెక్ట్గా
అన్నీ రాసి అభ్యాసం చేసుకున్నా. ఇక నాకు అన్నీ నోటలే నోటే ఉన్నాయి.
వెల్ నోటెడ్ అన్నట్టు. ఏదైనా ఒక మంచి పాట ఏదైనా పాడగలుగుతావా?
ఇక అందరు పోకిరిగాళ్ళకు వాళ్ళు సంభ్రమయ్యేది ఒకటి ఎల్లారేశ్వరి పాట పడతా, చిన్న రెండు చరణాలు పాడతా.
ఎల్లారేశ్వరి పాట
మామిడితో పుల్లోనా మా పటేల మాటేసి సిక్కుడు పాదు కాడా చీకటేల పట్టేసి చెప్పలేని రుసులెన్నో చిటికలోన చూపించి చూపించి మాయ చేసిపోతివిరో నాగులు, నా మాట మరసిపోతివిరో నాగులు. ఓలమో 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 ఓర్నైనో ఓలమో ఓర్నైనో. సారు సూడు అవ్వంటుంది కొడుకుని డాక్టర్ దగ్గర తీసుకొచ్చి అవ్వ ఏమంటుందంటే, సారు సూడు డాక్టరు మా సారిగాని సూడు బాంచను, సారు సూడు డాక్టరు అయ్యా సారు సూడు డాక్టరు మా సారిగాని సూడు బాంచను, సారు సూడు డాక్టరు. కూడు తింటాలేడు కుడుము తింటాలేడు తిండి మీద జాస మరిచిపోతాండు అయ్యా కూడు తింటాలేడు కుడుము తింటాలేడు తిండి మీద జాస మరిచిపోతాండు తిండి మీద జాస మరిచిపోతాండు కంది కట్టోలే ఎండుకపోతాండు. సారు సూడు డాక్టరు మా సారిగాని సూడు బాంచను సారు సూడు డాక్టరు. కోడలు పోరిని కొట్టెల్ల గొట్టిండు స్థాని కొంపల పొంటి సరసమాడత్తాండు అయ్యా కోడలు పోరిని కొట్టెల్ల గొట్టిండు స్థాని కొంపల పొంటి సరసమాడత్తాండు. పసకలైనయో పచ్చ కామర్లో తీపి రోగమో అంటు రోగమో గొర్రె పోతోలే ఉండే సారిగాడు గొర్రెంక లెక్క ఇండు బాంచెను సారు సూడు డాక్టరు మా సారిగాని సూడు బాంచెను సారు సూడు డాక్టరు అయ్యా సారు సూడు డాక్టరు మా సారిగాని సూడు బాంచెను సారు సూడు డాక్టరు.
ఏంది ఇంకొకటి వేసుకోరా అది మరిగా ఒకటి.
ఒగ్గు కాదా అది? అలా ఒక జీవిత అందరి జీవితాల చరిత్ర ఒగ్గు కథల కొద్దిసేపు వస్తాయి కానీ అందులో చరిత్ర అలా జీవితం కావాల్సిన అర్థాలు ఉంటాయి. హరి హరి ఆ రఘునందన హరిహరి బ్రహ్మాండమా తిలోక సంచారి మదిర మారెల్లు మరుమన్న గడ్డ విద్య చెప్పిన వాడా వీరనుమన్లు బుద్ధి చెప్పిన వాడా భూనాంచారి. హే అమ్మా మాదేవి దండామా భూదేవి దండామా లోకల శంకార నీకో దండామో దండము నారాయణో దాపుర మల్లేశ అమ్మలారా అక్కల్లారో జయరామ రామ ఆలకించు దాతల్లారో జయరామ రామ పాడవయ్య పాతాల్లోనా జయరామ రామ ఎన్ని తప్పులున్నా గాని జయరామ రామ మన్నించి బ్రోవరయ్యో జయరామ రామ రాఘవో రామా. ఓడలే బండ్లైతే బండే ఓడలైతే రాజే కింకరుడైతాడు, కింకరుడే రాజైతాడు. మానవుడు ఉన్ననాడు నవ్వద్దు, లేని నాడు ఏడవద్దు, కష్టమచ్చినాడు బాధపడకూడదు, సుఖమున్నోళ్ళు ఎదుట ఉన్నోళ్లను ఎక్రియకూడదు, ఏలన చెయ్యకూడదు. ఆపదలో ఉన్న వాళ్ళు అందుబాటులో ఉన్నట్టయితే ఆదుకుంటే మంచిది. సాధ్యమైనంత పని సాయము మాట సాయము చెయ్యకున్నా గాని చెడు పనులు చెయ్యకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు. ఎవరి ఆవేశము వారికి హానికరము, ఎవరి కోపము వారికి శత్రువు. పేరు ప్రతిష్ట ప్రత్యాన జ్ఞానం దాన సంస్కారం సంపాదించుకుంటే మంచిదన్నమాట మహాత్మా. పదిహేను రోజులు వెన్నెల, పదిహేను రోజులు అమావాస్య. భూమి మీద ఉన్నన్నాళ్ళు రేయి పగలు మానవుడు కొన్ని రోజులు కష్టమెల్లదీయాలే, కొన్ని రోజులు సుఖమెల్లదీయాలే. ఆ ఏ మానవుడైనా గురిగిల ఆయుసు పోసుకొని గుంజకు ముడేసుకొని రాలేదు. ఏ మానవుడైనా ఎన్ని రోజులు భూమి మీద ఉన్నా అక్కడోడే గాని ఇక్కడోడు కాదు. పగలు రాత్రి నాలుగొద్దులు ఏ మానవులకైనా ఏ జీవులకైనా జీవిత పోరాటం గౌరవం మీద పొద్దు. ఎనభై నాలుగు లక్షల ప్రాణుల ఉపాధి అందు జీవిత పోరాటం గౌరవం మీద పొద్దు. లక్షలు కోట్లు సంపాదించిన లవణమన్నదే గాని ధనధాన్యము పెరుగు బంగారము ఎవలు మింగలేరు. ఆ ధనధాన్యము ఆస్తులు అంతస్తులు ఎన్ని సంపాదించినా కొంపలో పాడుపడతాయి, కొంప పాడుపోతుంది గాని కాటెబెట్టినాడు కాసు గవ్వైన ఎంబడి తీసుకపోలేడు. ఆ తానెవ్వరు తాను వారెవ్వరో మాయా, తానెవ్వరు తాను వారెవ్వరో మాయా, తానెవ్వరు తాను వారెవ్వరో మాయా, తానెవ్వరు తాను వారెవ్వరో మాయా. పొలము బాయి కాడ మోటరు నడువక కరెంటు సదరంగా చేతికి వైరు దలిగి కరెంటు చాటు గొట్టి రైతు కళ్ళు మూసిండు, కాలము గడిసిండు, కాటికి పోయిండు. తానెవ్వరు తాను వారెవ్వరో మాయా, తానెవ్వరు తాను వారెవ్వరో మాయా. కాలమంటే రాకెట్టు ప్రయాణము, పొద్దు పొడవంగా అస్తమించంగా ఇరవై నాలుగు గంటలు అయిపోతున్నాయి. రేపు పెళ్లి ఎల్లుండి డిన్నర్ అంటూ గుండెపోటుతో యాక్సిడెంటుతో మానవులు మరణమై వారి ఆయుసు గూడిపోతున్నారు జనులు. తానెవరు తాను వారెవరు మాయా, తానెవరు తాను వారెవరు మాయా. ఆ ఇరుగు పొరుగు పోరగాళ్ళంతా కూడి క్లాసు మెంటు సాయిత కలుసుకొని ఈతకు ఈత పండ్ల కంటూ పోయి ఈత రాక నీళ్ళల్ల చిక్కుకొని అమ్మ నాన్నకు ఏడుపు మిగిలిచ్చారు. తానెవరు తాను వారెవరో మాయా, తానెవరు తాను వారెవరో మాయా. పదిహేను ఇరవై రోజుల కింద మన బార్డర్లో బాగా యుద్ధం జరిగింది.
సింధూర్
పాపం సైనికులు మస్తు శ్రమపడ్డరు. మన భారతదేశం గురించి వాళ్ళు అయ్యమ్మను వదిలిపెట్టుకొని, అక్కచెల్లెలను వదిలిపెట్టుకొని, మన దేశంలో సుఖతనం వదిలిపెట్టుకొని ఆ బార్డర్లో అంత రాత్రి అనక పగలనక ఎండనక వాననక లోయలు లోతులు ఏం లెక్క చేయకుండా నా లక్ష్యమే నా జీవితం అనుకుంటూ సైనికులు మస్తు పోరాడిళ్ళు.
ఉగ్రవాదులు వచ్చిర్రు.
మనకు పచ్చుల అనేది ఏం కష్టం అనేది మనకు తెలియకుండా మనల క్షేమ మనం క్షేమ క్షేమంగా ఉండటానికి వాళ్ళు అక్కడ కాపులు కాయడం వల్లనే మనం ఇట్లా అందరం సుఖంగా ఉంటాం. ఉగ్రవాదులను మాత్రం మట్టు పెట్టిండు. అక్కడ యుద్ధం కాడ వాళ్ళు అంతా కష్టపడిపోతే మనకు ఇంత సేఫ్టీ ఉండకపోవు. ఇప్పుడు ఆ పాట పాడతాను. ఓ సైనికుడా సాహసవీరుడా సైనికుడా సలాం నీకు సలాం. వంట సామానులు సేఫ్టీ సామానులు డేరా తేరను లగేజీ బ్యాగును వీపుపై మోసుకుంటూ దిగరాని లొయ్యల్లో దిగుకుంటా ఎక్కుకుంటా ఎకరాని కొండల్లో ఎక్కుకుంటా దిగుకుంటా ఎక్కడికో ఎల్తివా సైనికుడా, ఎలాగ ఉన్నావో సైనికుడా. ఎండలోన వానలోన చలివిసే సమయాన నువ్వెట్లా ఉన్నావో సైనికుడా, ఎలాగ ఉన్నావో సైనికుడా. కన్న తల్లిదండ్రి నొదిలి కట్టుకున్న భార్య నొదిలి కన్న పిల్లల విడిసి కానరాని దూరమెల్లి కష్టాలు పడుతున్నవని అయ్యవ్వ ఆందోళన పడుతున్నారు. పది ఏండ్ల గడువున యుద్ధమరణం పొందినవని విషయము తెలవగానే అమ్మ నాన్న సొమ్మసిలి నిరాశ అయిపోయి దిక్కులేక అయితిమని అమ్మ నాన్న ఆలు బిడ్డలు ఏడవ సాగుతున్నారు. అమ్మ నాన్న దుఃఖమెంతో అర్థముగానిది, ఆలు బిడ్డలు ఏడుసుడు అర్థాలు ఎన్నెన్నో.
సైనికుడా సాహసవీరుడా సైనికుడా సలాం నీకు సలాం. బార్డర్లో సైనికుడా భారతుకు రక్షకుడా కార్గిల్లో కళ్ళు మూస్తివా సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా. భారత రక్షణ కోసం బాంబువైనావు మన దేశము కాపాడుటకు పిరంగి అయినావు. ఓ జవాను నీ పోరుల జయము ఉందిలే మన భారత ప్రజలకు ఇక భయము లేదులే. ఎగిరింది బార్డరులో శివర్ణ పతాకం ఎగిసింది బహుసంపద భారతదేశం. వందే మాతరం మనా నినాదమే అమరవీరులందరికీ జోవార్లులే. భారత వీరుల గన్నా తల్లిదండ్రులకు దండాలు భారత మాతకు జేజేలు బంగారు భూమికి జేజేలు. సైనికుడా సలాం నీకు సలాం.